Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Romans, chapter 12, verse 12.
ఈరోజు మన ధ్యానం కొరకు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనం నుండి తీసుకొనబడింది.
Rejoicing in hope, patient in tribulation, continuing instant in prayer.
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
The New Testament contains letters to various churches with the core message of the gospel of Christ.
క్రొత్త నిబంధనలో వేరు వేరు సంఘాలకి రాయబడిన పత్రికలన్నింటిలో కూడా ప్రధానంగా సువార్తను క్రీస్తు యొక్క సువార్తను గురించి చెప్పినారు.
It shows how the apostles preached the gospel
అపోస్తులు ఏ విధంగా సువార్త ప్రకటించారో చెప్పబడింది.
and how they taught the disciples of Christ the right way to live.
క్రీస్తు యొక్క శిష్యులుగా ఏ విధంగా సరి అయిన జీవితాన్ని కలిగి ఉండాలో, విధానం కలిగి ఉండాలో చెప్పినారు.
The books in the New Testament are actually letters the apostles wrote to the churches they started at that time.
క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి ఈ యొక్క పుస్తకాలు ఇవన్నీ కూడా వాస్తవంగా ఆనాడు అపోస్తులు ఆరంభించిన సంఘాలకి రాసిన పత్రికలు.
Romans 12:12 shows us how we are to respond in various situations we face in life.
రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనంలో మన జీవితంలో ఆయా పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు మనం ఏ రీతిగా ప్రతిస్పందించాలి అని ప్రధానంగా చెప్తున్నాడు.
Our hearts should be full of joy because we have hope in Christ.
మన హృదయాలు సంతోషం కలిగిన వారమే, ఎందుకనగా క్రీస్తునందు మన నిరీక్షణ ఉంది కాబట్టి.
Yeah, when facing troubles, patience will prevent us from giving up before seeing our victory.
కష్టాలు ఎదుర్కొంటున్నప్పుడు కాబట్టి ఈ మనము
Before we see the victory.
మన ఆ విజయాన్ని మనం చూసేదానికి ముందుగా
So sometimes if you are not patient, you will give up.
కొన్నిసార్లు చూడండి, ఈ ఓపిక కానీ లేకపోతే నువ్వు ఆశలు వదులుకుంటావు.
So patience will prevent us from giving up before seeing the victory.
కాబట్టి అట్లా మన ఆశలు వదులుకోకుండా చేయగలుగుతుంది ఓపిక, సహనం అనేది.
Prayer is something we do always.
ప్రార్థన అనేది మనం ఎల్లప్పుడూ చేయగలిగేది.
And in every situation, knowing God will answer our prayers.
ప్రతి పరిస్థితుల్లో కూడా మనం దేవుని ఎరిగి ఈ ప్రార్థన, అది దేవుడు మన ప్రార్థన జవాబిస్తాడని ఎరిగి ఉంది.
God will answer our prayers. And Romans 12:12 is a simple exhortation to behave in a way that shows we trust God in all situations we In life.
రోమీయులకు రాసిన 12వ అధ్యాయం 12వ వచనంలో ప్రతి పరిస్థితుల్లో కూడా మనము దేవుని యందు మన విశ్వాసం ఉంచగలుగుతున్నాం అనేటువంటి విషయాల గురించి చెప్తా ఉంది.
Romans 12 begins with the word therefore.
రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము కాబట్టి అనే మాటతో ఆరంభించబడింది.
What does it mean?
దాని అర్థం ఏమిటి?
Paul is looking back over the magnificent picture he has painted of the good news of the gospel of Jesus.
పౌలు యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఆయన చెప్పినటువంటి ఆ విషయాలు, ఆ గొప్ప సంగతులు ఇవన్నీ కూడా ఆ బోధించిన వాడుగా
And then now he begins a new section focused on the application of these truths.
ఇప్పుడు క్రొత్త భాగాన్ని ఆయన ఆరంభిస్తూ అంటే ఈ సత్యాలని మనం అన్వయింపజేసుకోవాలని చెప్తున్నాడు.
Because of all that Jesus achieved for us at the cross,
ఎందుకంటే శిలువ మీద యేసు ప్రభువారు మన కొరకు చేసిన వాటన్నిటిని కూడా పౌలు అంటున్నాడు కదా మొదటి వచనంలో,
Paul is telling us in verse 1, offer our bodies as living sacrifice.
మన శరీరంలోను సజీవ యాగముగా సమర్పించుకోవాలి.
In verse 2, be transformed by the renewing of our minds.
రెండో వచనంలో మనం మనసు మారి నూతనమవటం వలన రూపాంతరం పొందాలి.
In verse 3, he says that we should not think ourselves more highly than we ought.
మూడో వచనంలో మనము ఉన్న స్థితి కన్నా ఎక్కువ ఎంచుకోకూడదు అంటాడు.
From verses 4 to 8, he encourages us to make use of the gifts we have been given.
4 నుండి 8 వచనాల్లో మనకు అనుగ్రహించబడినటువంటి వేరువేరు కృపావరములను మనం ఉపయోగించుట.
Then when we come to verse 12 and other places,
12వ వచనం ఇంకా మిగతా భాగాలకు వస్తే
we can see love in action.
మనము అక్కడ ప్రేమతో కార్యాలు జరిగించుట చూస్తాం.
So in verse 12, three huge lessons are there for us, very important.
12వ వచనంలో మూడు చాలా ఎక్కువైనటువంటి పాఠాలు, మనం చాలా ప్రాముఖ్యమైన పాఠాలు ఉన్నాయి.
They are very, very important in our Christian life.
ఈ మన క్రైస్తవ జీవితానికి ఇది చాలా ప్రాముఖ్యమైనవి.
Number 1, we must be joyful in hope.
మొదటిది, మనము నిరీక్షణ గలవారమై సంతోషించాలి.
Biblical hope is something that we can be sure and certain of.
Bible పరమైనటువంటి నిరీక్షణ ఏమిటిదంటే ఒక విషయం ఖచ్చితంగా నిశ్చయత కలిగి మనం ఉండగలం.
It is not the kind of wishful thinking that we often mean when we use that word.
ఈ మాట ఉపయోగిస్తుండగా ఇట్లా జరగవచ్చులే అని నేను అనుకుంటున్నాను అనేటట్లుగా ఉండదు అది.
For example, I may say that I am hoping to go to America this summer.
ఉదాహరణకి ఈ వేసవి కాలంలో నేను అమెరికా వెళ్తాను అనుకుంటున్నాను, వెళ్ళొచ్చు అనుకుంటున్నాను
But that is something I am not sure of.
అంటే ఇది ఎట్లా ఉంటుంది? ఆ విషయం గురించి అంత నిశ్చయత లేదు అన్నట్టు ఉంటుంది.
It can be, it may not be also.
అది జరగవచ్చు, జరగకపోవచ్చు కూడా.
Biblical hope, however, is confident expectation of something that we can be sure of.
Bible పరమైన నిరీక్షణ ఏమిటిదంటే ఒక విషయాన్ని గురించి మనం ఖచ్చితంగా నిశ్చయత కలిగిన వారమే ఉండగలం.
So Paul, however, tells us to be joyful in hope,
కాబట్టి పౌలు అంటాడు కదా, మనము నిరీక్షణ గలవారమే సంతోషించాలి.
because that hope is certain.
ఎందుకని ఈ నిరీక్షణ అనేది నిశ్చయతతో కూడినది.
This verse is in between verse 11 and also the second part of 12th verse.
ఈ వచనము 11వ వచనంలో తర్వాత 12వ వచనం చివరి భాగానికి మధ్యలో ఉంటుంది.
In verse 11, serving the Lord is there.
11వ వచనంలో ప్రభువును సేవించుట అనేది ఉంది.
And in verse 12, second part, suffering for the Lord is there.
12వ వచనం రెండో భాగంలో ప్రభు కొరకై శ్రమలు పొందాలి.
Between serving and suffering, we must have this hope and rejoicing.
సేవించుట మరియు శ్రమ పడుటకి మధ్యలో నిరీక్షణ గలవారే సంతోషించాలి.
It is a wonderful place where Paul kept that particular phrase.
పౌలు ఈ ప్రత్యేకమైనటువంటి ఈ మాట అక్కడ ఉంచినటువంటి ఈ ప్రదేశం చాలా ప్రాముఖ్యమైనటువంటిది, చాలా అద్భుతమైనది.
Yeah, the hope motivates a person.
చూడండి, నిరీక్షణ ఒక వ్యక్తిని ప్రేరేపించేదిగా ఉంటుంది.
And also it will fuels our service while bringing perspective when things are hard.
పరిస్థితులు కఠినంగా ఉన్నప్పుడు మనం ప్రభుని సేవించే దాని కొరకై మనల్ని ఇంకా నడిపించేదిగా ఉంటుంది.
Yeah, when I have faced tough times, I can say definitely that being joyful is not easy.
కష్టకాలం ఎదుర్కొంటున్నప్పుడు నేను నిశ్చయంగా ఆ సమయాల్లో సంతోషించడం అనేది అంత సులువైనది కాదు.
In difficulties, joy will not come naturally.
కష్టాల్లో స్వాభావికంగా సంతోషం అనేది ఉండదు.
Some would say that joy does not come naturally to me at all.
ఒకడైతే అంటాడు కదా, అసలు ఆ పరిస్థితిలో నాకు సంతోషమే ఉండదు అంటాడు.
But James, however, says that we should consider it as a pure joy when we face trials of many kinds.
అదే ఏదేమైనా మరి యాకోబు అయితే అంటాడు కదా, నానా రకములైనటువంటి ఈ శోధనలు మనం ఎదుర్కొంటున్నప్పుడు మహానందం కలిగి ఉండాలి అంటాడు.
In the very first chapter of James,
యాకోబు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలోనే అంటాడు, 2, 3, 4 వచనాల్లో ఆ మాటలు చదువుతున్నాను.
verses 2, 3, 4. I am reading you for them. Consider it pure joy, my brothers and sisters, whenever you face trials of many kinds, because you know that the testing of your faith produces perseverance. Let perseverance finish its work, so that you may be mature and complete, not lacking anything.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనా కొదవలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి.
James explains that we should do this because we know that such times produces in our lives.
ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో వస్తాయి కాబట్టి యాకోబు ఇవి వివరిస్తాను, ఈ ప్రకారంగా ఉండాలని వివరిస్తున్నాడు.
Yeah, specifically perseverance leading to maturity.
మరి ప్రత్యేకించి ఈ పట్టుదల అనేది పరిపక్వతానికి, ఎదుగుదలకి నడిపిస్తుంది.
We should be joyful because the certain hope we have in Jesus is truly incredible.
యేసునందు మనకున్నటువంటి నిశ్చయమైనటువంటి ఈ నిరీక్షణ నిజంగా అది నమ్మశక్యం కాదు కాబట్టి దాని యందు మనం విశ్వాసం ఉంచాలి, సంతోషించాలి.
The Bible tells us in Romans 8:18
రోమీయులకు రాసిన పత్రిక 8:18లో బైబిల్ సెలవిస్తా ఉంది,
that one day all of this will pale into the insignificance compared with all that Jesus has for us in eternity.
నిత్యత్వంలో యేసు ప్రభువారు మనకు ఉంచినటువంటి ఆ కాబోయేటువంటి ఆ మహిమ ఎదుట చూస్తే ఇప్పటి కాలం ఈ శ్రమలు ఇవన్నీ కూడా ఎన్నదగినవి కావు.
So certainly, certainly, we must have that perspective.
నిశ్చయంగా మనకి ఈ దృక్పథం ఉండాలి.
We must be rejoicing with hope.
మనము నిరీక్షణ గలవారమై సంతోషించాలి.
Secondly, we must be patient in affliction.
రెండవది, శ్రమయందు ఓర్పు గలవారమై ఉండాలి.
Perhaps unsurprisingly, patience is not a huge strong point in mine also either.
బహుశా సహజంగా చూడండి, నా జీవితంలో మన జీవితంలో కూడా ఓపిక అనేది ఉండదు.
Generally, we will not be patient. Whether we talk about politics,
మనం రాజకీయాల గురించి చెప్పుకున్నా,
sometimes starting some new initiative or sitting behind the wheel of the car.
కొన్నిసార్లు మన కార్ల వెనకాల కూర్చొని కొత్త కొత్త తలపెట్టాలనుకుని ఆలోచిస్తున్నప్పుడు
Yeah, we find it very difficult to be patient.
కానీ ఓపిక కలిగి ఉండడం అనేది చాలా కష్టం అనిపిస్తుంది.
The bottom line is that I am not good at waiting.
కాబట్టి ప్రధానమైన విషయం ఏంటిదంటే వేచి ఉండుట, కనిపెట్టి ఉండుట అది నా వల్ల కాదు.
Yeah, many times in the railway stations,
చాలాసార్లు చూడండి, రైల్వే స్టేషన్లో
one side the announcer will be making the announcement that train is 1 hour late.
ఒకవైపు ఆ ప్రకటన చేస్తూ ఉంటారు, ఈ రావాల్సిన రైలు అరగంట ఆలస్యంగా వస్తుంది, ఒక గంట ఆలస్యంగా వస్తుంది.
1 hour late. Even in this 1 hour, knowing fully well that it is going to come only after 1 hour,
ఈ ఒక్క గంట సేపట్లో కూడా ఇది ఒక గంట తర్వాతనే వస్తుంది అని తెలిసి కూడా మన యొక్క సహనం కోల్పోతూ
losing our patience, in those 60 minutes, 60 times we will see the watch.
60 నిమిషాలు 60 సార్లు గడియారం వంక చూసుకుంటాం.
So Paul, however, does not just say that we should be patient, but we should be patient in affliction.
కాబట్టి పౌలు కేవలము ఓర్పు కలిగి ఉండాలని చెప్పడం లేదు, కానీ శ్రమయందు ఓర్పు కలిగి ఉండాలంటాడు.
We face affliction in many areas of our lives.
మన జీవితంలో అనేక విషయాల్లో శ్రమలు ఎదుర్కొంటాం.
It can be so easy to want to run before we can walk, as it were.
మరి ఇంతకు ముందు ఉన్నట్లుగా కాకుండా మనం ఈ పరిస్థితుల నుండి పారిపోయేటువంటి పరిస్థితి చాలా సులువుగా అనిపిస్తుంది.
Perhaps it is an area of relationships.
ఒకవేళ ఇవి సంబంధ బాంధవ్యాల విషయంలో కావచ్చు, నీకు ఏ విధంగా నీతో వ్యవహరించారో తీరుని బట్టి
Oh, the way you are treated. Yeah, we long for resolution or relief, but it nearly always takes time.
మనము దానికి ఒక పరిష్కారం ఇవన్నీ కూడా మనం జరుగుతాయని అనుకున్నామే, కానీ అదే అంత త్వరగా అవడం లేదు.
Perhaps it may be our circumstances.
బహుశా మన పరిస్థితులే కావచ్చు.
Paul's message to all these afflictions is to be patient.
ఈ శ్రమలన్నిటి గురించి పౌలు యొక్క సందేశం ఏమిటిదంటే ఓపిక కలిగి ఉండాలి.
Why?
ఎందుకని?
Well, we would have to come back to the great hope we have in Christ.
ఎందుకంటే క్రీస్తునందు మనకున్నటువంటి ఆ గొప్ప ఓర్పు ఆ దగ్గరికి వస్తాం మనం.
Whatever we have to face, we can be sure that God is always with us.
మనం ఏది మనం ఎదుర్కోవాల్సి వచ్చినా నిశ్చయంగా ఆ దేవుడు మనతో మన పక్షంగా ఉన్నాడని మనం నిశ్చయపరచుకుంటాం.
Oh, there is a wonderful promise in Isaiah 43:2.
యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనంలో అద్భుతమైనటువంటి వాగ్దానం ఉంది.
Oh, many times at the year ending or the new year time, we will get it as our promise.
చాలాసార్లు మనకి క్రొత్త సంవత్సరం సందర్భంలో ఇది ఒక వాగ్దానంగా కూడా వస్తుంది మనకి.
What is that promise?
ఏమిటి ఆ వాగ్దానం?
Isaiah 43:2.
యెషయా గ్రంథం 43:2,
When you pass through the waters, I will be with you. And when you pass through the rivers, they will not sweep over you. When you walk through the fire, you will not be burnt. The flames will not set you ablaze.
నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యన నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
Let us be patient in affliction.
ఓపిక కలిగి, శ్రమలయందు ఓపిక కలిగి ఉందాం.
And the third principle, be faithful in prayer.
మూడవ నియమం, ప్రార్థన విషయంలో పట్టుదల కలిగి ఉండాలి.
Oh, the final command reminds me again of my own shortcomings.
ఇక్కడ ఈ చివరి ఆజ్ఞ మరొకసారి నాకున్నటువంటి కొరతలు, లోపాల గురించి జ్ఞాపకం చేస్తుంది.
Many of us are not faithful in prayers.
మనలో చాలామంది మీ ప్రార్థన విషయంలో నమ్మదగిన వారం కాం.
Many times, many times in our difficult situations, we will be looking our own strength.
అనేక పర్యాయాలు మన కష్ట పరిస్థితిలో మన సొంత శక్తి పైన ఆధారపడతాం.
But Paul says here that we should be faithful in prayer.
పౌలు అంటాడు కదా, ప్రార్థన విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి.
Keep on praying.
పట్టుదల కలిగి ప్రార్థన చేస్తూనే ఉండాలి.
Be constant in prayer.
ప్రార్థనలో నిలకడగానే ఉండాలి.
I am sure that all of us could do more with more faithful prayer by entering into the throne room of God.
ఖచ్చితంగా మనం అందరం కూడా చూడండి, దేవుని యొక్క సింహాసనం దగ్గరికి వెళ్ళినప్పుడు మరీ ఎక్కువగా ప్రార్థన చేయగలం.
So, in this sense, all three work together to help us walk with Jesus over a lifetime.
ఈ విధంగా ఈ మూడు విషయాలు కూడా మనం కలిగిన వారమై మన జీవితకాలం అంతా కూడా యేసు ప్రభు వారితో నడవగలం.
It's a very simple words, but it has wide-ranging application for how we live our daily lives.
ఇది చాలా సామాన్యమైనటువంటి మాటలే, కానీ మన అనుదిన జీవితంలో ఏ రీతిగా మనము నడుచుకుంటున్నాం, జీవిస్తామనే దానికి అన్వయింపజేసుకోగలిగినటువంటి గొప్ప మాటలు.
So let us have this determination.
కాబట్టి ఇలాంటి తీర్మానం మనం కలిగి ఉందాం.
Let us be joyful in hope
మనము నిరీక్షణ గలవారమే సంతోషిస్తూ ఉండాలి.
and also patient in affliction and faithful in prayer.
శ్రమయందు ఓపిక కలిగి ఉందాం. ప్రార్థన యందు పట్టుదల కలిగి నమ్మకస్తులుగా ఉండాలి.
Oh, in the coming days, weeks, months and years.
రాబోయేటువంటి దినాలు, వారాల్లో, నెలలు, సంవత్సరాలలో
Oh, it is a fantastic advice.
చూడండి, ఇది ఒక మంచి ఆలోచన.
It is not for one day or 2 days.
ఇది ఒక రోజు రెండు రోజుల కొరకు కాదు.
I think God will enable us to walk with Jesus over a lifetime, regardless of what life throws our way.
దేవుడు మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నా కానీ యేసు ప్రభు వారితో జీవితాంతం కూడా నడవగలిగేటట్టుగా చేయగలడు.
These things won't come naturally.
ఇవన్నీ కూడా సహజంగా వచ్చేవి కావు.
That's why Paul is putting a challenge before us.
అందుకనే పౌలు మనకు సవాలు పెడుతున్నాడు.
So let us be joyful in hope,
నిరీక్షణ గలవారమై సంతోషిద్దాం, శ్రమల యందు ఓపిక కలిగి ఉందాం, ప్రార్థన యందు పట్టుదల కలిగి నమ్మకస్తులంగా ఉందాం.
patient in affliction, faithful in prayer. May God help us.
దేవుడు మనకి సహాయం చేయనుగాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, though Romans 12:12 is a small verse,
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనం ఒక చిన్న వచనమైన
three important and life-changing, O Lord, principles are written.
మూడు ప్రాముఖ్యమైన జీవితాన్ని మార్చేటువంటి ప్రభా నియమాలు ఉన్నాయి.
Undoubtedly, we are, O Lord, when we see our own lives, O Lord, we are not up to that level.
నిస్సందేహంగా మా జీవితాల్లో ఆ స్థాయికి మేము ఇంకా ఎదగలేదు.
How many times, O Lord, we forget about our hope.
కొన్ని పర్యాయాలు మా నిరీక్షణను గురించే మర్చిపోతాం.
That's why instead of rejoicing, O Lord, we are sorrowful.
ఆ కారణాన్ని బట్టి సంతోషించేదాని బదులుగా దుఃఖిస్తున్నాం.
Regarding patience, every one of us are very weak in patience,
ఓపిక మాటకు వస్తే మాలో ప్రతి ఒక్కరిమి ప్రభా ఈ విషయంలో మేము బలహీనమే,
especially in our afflictions.
విశేషంగా మా శ్రమల యందు.
Help us to be patient in our afflictions.
ప్రభా మా శ్రమల్లో ఓపిక కలిగి ఉండేదానికి సహాయం చేయి
And much more we are weak in our faithful praying.
ప్రభా. మరి నమ్మకంగా ప్రార్థన చేసే విషయంలో మరింత ప్రభా ఈ బలహీనత ఉంది మాకు.
Give us more burden for prayer also.
ప్రార్థన కొరకైన ఎక్కువైన భారం ఇవ్వండి మాకు.
In our difficulties, not running here and there, we may run to God.
కష్ట పరిస్థితిలో అటు ఇటు కాక దేవుని యొద్దకే మేము రాగలటకు సహాయం చేయండి.
Lord, when the order decree is signed by Darius,
దర్యావేషు ప్రభా ఆ శాసనం పైన సంతకం చేసిన
in a wonderful way it is written in Daniel 6:10,
దానియేలు 6:10లో ఎంత అద్భుతంగా రాయబడింది.
he was not in panic.
ప్రభా ఆయన ఏం భయపడలే,
He has gone to his house as usual.
యథాప్రకారంగా ఇంటికి వెళ్ళినాడు, ప్రార్థన చేయడం మొదలుపెట్టినాడు.
He started praying. Wonderful characters in the Bible.
Bible గ్రంథం ఎంత అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు.
Lord, teach us how to pray.
ప్రభా ఏ విధంగా ప్రార్థన చేయాలో నేర్పించండి.
Oh Lord, we are looking unto thee. These are challenges in our lives,
ప్రభా మేము నీ వైపే చూస్తాను, ఇవన్నీ మా జీవితానికి ఒక సవాలు, ఆత్మీయమైన సవాలు.
spiritual challenges. Speak to us.
మాతో మాట్లాడండి ప్రభా, మేము వాటికి లోబడి ఉండేదానికి సహాయం చేయండి.
Help us to obey them. We do pray in the prayer hearing and prayer answering God of our Lord and Savior Jesus Christ.
మా ప్రార్థన ఆలకించి ప్రార్థన జవాబిచ్చేటువంటి యేసుక్రీస్తు ప్రభు నామంలోనే ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.